ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాలికల లింగ నిష్పత్తి పెంచాలి అని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి చాంపియన్ ప్రోగ్రాంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళావేదికలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన బుధవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం అన్నారు. బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలమురళీకృష్ణ, జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య, ఏపీసీ శశిభూషణ్, పిఎస్సిఎస్ మాజీ chairman Venkatrao, child welfare committee chairman Srilakshmi, సభ్యులు ఎం గన్నప్పుడు, అన్నపూర్ణ, శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు మాదారపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
స్టాండ్ పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోయింది.
రాజా నీకు
వెనక్కి వెనక్కి రా. వెనక్కి రండి.
పిల్లలందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బేటీ బచావో బేటీ పడావో, పిల్లల్ని, ఆడపిల్లల్ని రక్షించు, ఆడపిల్లల్ని చదివించు అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేనులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్థాపించడం జరిగింది. దాన్ని మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ సెవెన్ మంత్స్లో, ఇప్పుడు మీకు చూపించిందంతా కూడా ఈ సెవెన్ మంత్స్లో ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఐసిడిఎస్ ద్వారా. అలాగే ఎర్లీ మ్యారేజెస్ పైన కానీ మనం ర్యాలీలు తీసి తీసి గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ కింద కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని మిమ్మల్ని బాగా చదివే వాళ్ళకి ఫస్ట్ ప్రైజెస్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగు జరుగుతుంది గౌరవ కలెక్టర్ గారి ప్రోత్సాహంతో. అలాగే ఏదైతే ఈ లింగ వివక్ష ద్వారా జెంట్ లేడీస్కి, అంటే బాయ్ చైల్డ్ అండ్ గర్ల్ చైల్డ్కి డిఫరెన్స్ తగ్గిపోతున్నందువల్ల గర్ల్స్ మీద ఆ, అత్యాచారాలు, భ్రూణ హత్యలు ఇలాంటివి ఎన్నో జరిగాయి, మీకు తెలుసు. ఇవన్నీ ఫ్యూచర్లో ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది మన సమాజంకే అతి ప్రమాదకరమైనటువంటి సూచిక కనుక దీన్ని మనం అంతమొందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇవన్నీ చేపట్టినప్పుడు కూడా వీటన్నిటిని ఎవరు అరికడతారు? ఎవరు? మనమే, మీరే. Your all future generation. మీరే ఇంకొద్ది రోజుల్లో మీరు పెద్దోళ్ళు అవుతారు. మీ సో మీరు ఆల్రెడీ సర్వైవ్డ్. సో మనం ఇంకా మిగతా ఆ, రాబోయే రోజుల్ని మనం కాపాడుకోవాలి. అంటే మీ అందరూ ఒక ప్రతిజ్ఞ పూనాలి. మనం ఆ, ఆడపిల్లల్ని, గర్ల్స్ చైల్డ్ రక్షించుకోవాలి, వాళ్ళని చదివించాలి, ఎడ్యుకేట్ చేయాలి. సార్ చదువు అంటే ఏదో డిగ్రీస్ కాదు, ఎడ్యుకేట్ చేయాలి అన్ని రంగాల్లో. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఆ, ఒక- ఒకవేళ ఎవరైనా ఆతంకవాదులు మన మీదకి వచ్చినా మనం వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అన్ని రకాలుగా వాళ్ళని ఒక డైనమిక్ లేడీగా తీర్చిదిద్దాలి ప్రతి ఒక్కరిని. సో వీటన్నిటిని మనం ఫ్యూచర్లో ఎటువంటి ఇటు గర్ల్స్ చైల్డ్లో వల్ల ఆ, లింగ వివక్ష ద్వారా అబార్షన్ చేయించడం ఇలాంటివి చాలా ఆ, దారుణం. ఎక్కడో ఆడపిల్ల పుడితే ఒక ఆ, ఏదో ఒక ముళ్ళ పొదల్లో వదిలేయడం, ఎక్కడో ఒక చెరువు ఒడ్డున వదిలేయడం, లేకపోతే ఎక్కడో నదిలో వేసేయడం, అలా చాలా చూసాం మనం. సో ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టింది. ఇదిగోండి, ఇప్పుడు అక్కడ ఊయలు పెట్టారు. ఇలాంటి కార్యక్రమాలు పెట్టి దీనికి సపరేట్ ఒక ఆ, మనకి ఆ, పిల్లల్ని ప- ఉంచడానికి కోసం సపరేట్ కేంద్రాలు కూడా ఉన్నాయి. సో అలాంటి దగ్గరికి కూడా తీసుకొచ్చి పెడితే పిల్లలు లేని వారికి దత్తత తీసుకోవడానికి అఫీషియల్గా ఆ కేంద్రాలకు వెళ్ళి తీసుకొని క్యూ లైన్లో ఉండి పోటీ పడుతున్నారు. ఎంతో మందికి పిల్లలు లేక ఎన్నో వాళ్ళు పిల్లలు దత్తత తీసుకోవడానికి పో ఆ, పోటీ పడుతున్నప్పుడు ఆడపిల్ల లక్ష్మీదేవి ఆది పరాశక్తి మా- అనే ఉద్దేశంతో ఆడపిల్లలు కావాలి, మేము అడాప్ట్ చేసుకుంటాం అనే వాళ్ళు కూడా చాలా మంది పేరెంట్స్ ఉన్నారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఫెసిలిటేట్ చేశారో అక్కడ తీసుకొచ్చి ఇచ్చినా సరే ఆడపిల్లని మనం ఆ, కనడం అయిపోయిన తర్వాత పెంచడం ఇబ్బందికరం అయ్యి ఆర్థిక భారం ఉన్నప్పుడు ఇలాంటి సెంటర్స్ పంపించగలిగితే తప్పకుండా తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రొటెక్టివ్గా కేర్ తీసుకోవడం కూడా జరుగుతుంటుంది. బాలికలుగా ఉండడానికి వీల్లేదు. అలాగే మనమందరం కూడా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలిపించిందనే కాదు, మనం మన మానవులుగా పుట్టిన తర్వాత మనందరి బాధ్యత. మనం పుట్టామంటే మన అమ్మ వల్లే.
సో మన అమ్మ మనం లేకపోతే మనం ఎలా పుడతాం? అందు బాధ్యత మనందరం దీనికి ముందుకు తీసుకెళ్లి ఒక ప్రతిజ్ఞ పూని ఈ సమాజాన్ని కాపాడాలి. లేదంటే అతి ప్రమాద పరిస్థితులకు వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళిపోయే పరిస్థితి ఉంది సమాజం. ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి. ఆల్రెడీ టూ థౌజండ్ వన్కి లెవెన్కి పోల్చుకుంటే జనాభా గణనలో అప్పుడు ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల ఇరవై ఏడు మంది అమ్మాయిలు, నలభై ఏడు మంది అమ్మాయిలు ఉంటే ఇప్పుడు తొమ్మిది వందల పద్దెనిమిది పడిపోయింది. సో అలా కాకుండా మనం మహిళలు దేనికి తీసుకోరు, మహిళలు ఉండాలి, సమానంగా ఉండాలి, పురుషులతో ఏమాత్రం తక్కువ కాదు అనేది వెళ్ళాలంటే మీరందరూ డైనమిక్గా తయారవ్వాలి. మంచి పౌరులుగా మనందరం తయారవ్వాలి.